అంతకుముందు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. నిన్న తిరుపతి వచ్చిన ఆమె తిరుచానూరు వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో తిరుమల చేరుకున్నారు. రాత్రి అక్కడే బస చేసి ఉదయం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ముందుగా వరాహస్వామిని, ఆ తర్వాత స్వామివారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. నిన్న తిరుపతి వచ్చిన ఆమె తిరుచానూరు వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో తిరుమల చేరుకున్నారు. రాత్రి అక్కడే బస చేసి ఉదయం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ముందుగా వరాహస్వామిని, ఆ తర్వాత స్వామివారిని దర్శించుకున్నారు.